నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు డోన్ ఎద్దల సంత, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా. ఇది రెండు కమాండ్గా జంట నగరాల ఎద్దల సంత. ఇది అతిపెద్ద భారీ సంత ఇది. దీంట్లో ఎద్దులు ఏం రేటు ఉన్నాయో ఏం కథనో ఒక్కసారి రైతుల్ని, వ్యాపారుల్ని, వ్యాపారస్తుల్ని అడిగి తెలుసుకుందాం. తర్వాత ఇప్పుడు పాల పండ్ల దూడకల్లు పోదాము, అన్నీ పెట్టేస్తాను. ఓకే లక్ష్మణ, దూడ కొన్నావా?
అవును,
నీ పేరు లక్ష్మణే కదా? వెంకటాపురం.
వెంకటాపురం.
మా చిన్న కొడుకు వేలే కానీ మా తమ్మునివి, మళ్ళీ ఎందుకు చెప్పాలన్నా. ఏం రేటు పడింది?
ఇరవై మూడు వేల ఐదు వందలు.
పాల పళ్ళ దూడ కదా. ఎన్ని నెలలు ఉంటుంది పైన? ఎన్ని నెలలు ఉంటుంది
ఆరు నెలలు ఉంటుంది. ఆరు నెలలు.
కదా? మేపు తింటుందటవా? పట్టు ముందు పట్టు. ఇరవై మూడు వేలా?
ఐదు వందలు.
బాగుందిలే దూడ అయితే, బాగుందిలే. నీకు నీది ఇట్లా ఆడుతుంది ఇంటికాడ జతకను. బాగుంది బాగుంది దూడ బాగుందిలే. చూడబ్బా మా వాడు ఎడగల పోయి దూడను కొన్నాడు సపరేటు. మంచి బాగా సంపాదించుకుంటలే ఎనభైనా. ఎవరన్నా ఎద్దులు?
ఫ్యామిలీ
ప్యాపిలి. కొమ్ములు చూరే మంచిది. ఎవరు?
గూడూరు.
గూడూరు. మా ఇంటికి మా ఊరికి ఏమైనా వస్తావా అన్నా?
ఎవరు?
వెంకటాపురం. సుమారు ఉంటాయి జత ఎద్దులు. కావాలా? వస్తా. అమ్మినావా ఉన్నాయా?
అదే డోన్ కాడ వెంకటాపురంలోనే ఏడ గిరిగిట్ల బసవరాజు.
ఎవరన్నా?
గిరిగట్లనే
గిరిగెట్ల. మండలం ఏది వస్తుంది?
తుగ్గలే, కర్నూలు జిల్లా, పత్తికొండ తాలూకా.
తుగ్గలి. తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, పత్తికొండ తాలూకు కదా. ఎంత పడింది ఎద్దు?
అరవై ఒకటి
అరవై అరవై
అరవై ఒకటి.
అరవై ఒకటి ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉందా ఇంటికాడ?
ఇంకోటి కిలాడుతుంది.
కిలా కిలారిదా? మరి బాగోతుందంట కిలారి దానికి మోటుకు.
బావ
కిలారిది తట్టుకోదేమో దీనికి. కిలారి తట్టుకోదే తూర్పు అడిగి కదా ఇది అన్నా.
తట్టుకున్న తట్టుకున్న ఆరు వాళ్ళతుంది, ఆరు వాళ్ళతుంది.
అది ఇది ఆరువల్లేనా?
ఇది ఆరు వల్లే
వట్టలు ఉన్నాయా?
లేవు.
లేవు లేవు, కొట్టినారు.
మరి ఎద్దు బాగా సదురుంది బాగా. ఎద్దు అయితే బాగా సదురు ఎదురు బాగుంది.
మరి అన్ని డబ్బులు పట్టుకుంటే ఎట్లా? ఎంత ఇచ్చినావు? ఇక రెండు వేలు పట్టుకుంటావు ఇక.
అది ఎద్దుకి ఎవరైనా పట్టుకుంటారు అంతే అవన్నీ.
బసవరాజు అంటే కదన్నా, సెల్ నెంబర్ ఉందా చెప్పు.
అవునా? తొంభై ఏడు సున్నా ఒకటి సున్నా మూడు పదహారు సున్నా ఐదు.
రైతు.
రైతు.
రైతు
ఎన్ని ఎకరాలు ఉంటుందో పొలం?
పది ఎకరాలు ఉందన్న.
పది ఎకరాలు ఉంది. నువ్వేనా వ్యవసాయం? కొడుకులా?
ఆరు మంది కొడుకులు,
కొడుకులు నలుగురు.
నలుగురు.
ఓ ట్రాక్టర్ ఉంది,
ఓ ట్రాక్టరు.
మిషన్ ఉంది,
సదకంకల మిషన్ ఉంది.
హోటల్ ఉంది, అన్ని రకాల సంసారం తేడా ఉంది.
అక్కడ చూసి చెప్పు, అన్నిట్లున్నాడు, బాగున్నాడా స్వామి?
అన్నిట్లో ఉన్నావా నువ్వు? ఓకే ఓకే ఓకే. సరే సరే బసవరాజు అన్న, thank you అన్న.
తుగ్గలి మండలం.
నేను కూడా ఒక రైతునే, నేను ఒక చిన్నపాటి రైతునే. నీ మాదిరి నాకు కూడా పది ఎకరాలు ఉండేది.
సరేలేనా.
నాకు ఒక అరవై సైజు ఎద్దులు ఉంటాయి ఇంటికాడ.
ఓకే ఓకే మాట్లాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగరాజు.
నాగరాజు. ఏ ఊరు?
మునగాల, గూడూరు పక్కల.
గూడూరు పక్కల మునగాల,
గూడూరు మండలం, మునగాల గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. నంబరు చెప్పు.
నంబర్ ఉంది తొంభై ఒకటి అరవై అరవై రెండు ఎనభై ఆరు పదహైదు.
ఏ ఎద్దులకైనా జీవితావా?
ఏ ఎద్దులకైనా చూస్తా,
మంచిగా జీవితం అబ్బాయి ఎద్దుల కొమ్ములు.
బరగొడ్లకైనా చూస్తా.
రైతన్నలారా, మన నాగరాజు నంబరు దీంట్లో ఉంటుంది. ఎవరన్నా కానీ ఎద్దులు కొమ్ములు చూడాలంటే నాకు ఫోన్ చేయండి. ఎంత తీసుకుంటావు?
అంటే కొమ్మలను బట్టి.
కొమ్ములు బట్టే. Okay okay. మట్లేటి ఎంత కొన్నావు?
లక్ష రెండు వేల ఐదు వందలు.
లక్ష రెండు వేల ఐదు వందలు. దీన్ని ఇట్లా తిప్పు. బాగున్నాయిలే ఎద్దులు, బాగున్నాయి. అంటే చిన్న చిన్న రైతుకి పని చేస్తారు. నీకు ఎంత దాంట్లో ఎలా పని చేస్తారా? నీకు పని చేస్తాయా?
చాలు మనకి మ్యాథ్
ఇటు తిప్పు ఇట్లా.
నా పెద్దవాళ్ళు పనిచేస్తాయి.
మేత నీళ్ళకి బాగుండే చూడు. తిప్పుదాన్ని.
పొందుతాయి పొందవానా
ఏ కట్టాడా పోందని ఇప్పుడే కనపడతాయి కానీ
తీర్చును మనుషులు
రెండు దగ్గరగా చేసిండ్రి.
పొందుతాయి కానీ కొట్లాడు సార్ చుట్టేసుడివి. ఒకటి ఎద్దులు బాగున్నాయి. ఉన్న కాడికి చిన్న రైతుకి బాగుంటాయి. ఎనభై మనోడు
చిన్నదైతే గొర్రె లెక్కలేదు వీళ్ళకి.
ఇది దాని లెక్క
దాని లక్కుంటే నీకు ఆ రేటుకి రావు. లక్ష రెండు అంటున్నావు, మరి దాని లక్కుంటే ఏడొస్తాను పైన. ఎద్దులు అమౌంట్లు బాగున్నాయి.
రెండు అయితే బయట మేత మీద కొంచెం
ఎద్దులు నేత కదా, ఎప్పుడు కొట్టినారంట
అయ్యో ఊరు తెలుసా వరుసలు నీకు?
అడిగితే చెప్తారప్ప. రెండు నా అమౌంట్లు బాగున్నాయి.
హలో,
ఇవి మా వాడే కొన్నాడు.
ఇదనేవాడ పైన ఉన్న సుంగ ఆట ఉందా మనం చూడవన్నా ఆట?
సినేరు సినేరు సినేరుసుడి గూడూరులో మాకందరికి సినేరు
పెద్ద ఎవరు?
Senior senior
పోల్కల్లు, గూడూరు మండలమా?
మొత్తం ఆయన ఉంటే అందరము బెలగల్ మండలం
బెల్లగండ్ల మండలం, కర్నూలు జిల్లా. కిలారి పట్టుకొచ్చినావు, కిలారివేనా అవి?
కిలారు వేలే
పళ్ళు ఉన్నాయా? పళ్ళు వేసినాయా?
చెండు తడనే కొంచెం పొడుపులే
ఆరు పళ్ళు ఉన్నాయా? ఎంత? లక్ష చెప్పినావా? పేరేం పేరు పెద్ద? బస్ అన్న. సెల్ నెంబర్ ఉందా? సెల్లే లేదా?
ఉందిలే,
వ్యాపారం చేసే మంచికి సెల్ లేకుంటే నీకు ఇప్పుడు ఫోన్ చేయాలంటే ఎట్లా రైతులు?
ఉంది ఉందిలే.
నువ్వు చెప్పన్నా.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై ఎనభై ఏడు.
వ్యాపారమే కదా.
వ్యాపారం
ఎప్పుడు ఇవేనా తూర్పు నాటు వస్తాయి?
ఇది ఆల్ రౌండ్ ఏమంటే అన్నీ ఎద్దులేగా,
అన్ని ఎద్దులే, కోడలు ఎద్దులు.
కోడలు పాత ఎద్దులు.
Okay okay okay.
ఏమి ఈరోజు పాల పళ్ళ దుళ్ళు వచ్చిలేవునా భాషనా?
ఓ ఓ పాల పళ్ళ సంతలో దాన్ని ఉన్నాయి కదా.
పాల పళ్ళ దుళ్ళు వచ్చిలేవు నీవి.
మేవే మావి నిన్ను
ఏం రేటు ఉన్నాయో?
యాభై అరవై డెబ్బై,
జత యా జత డెబ్బై, యా జత యాభై.
అవి డెబ్బై యాభై పోయినాయి,
ఇవి మరి పోయినాయా ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఎంత కమ్మినావో దూళ్ళు రేటు బట్టి, సైజుని బట్టి కదా.
రెండు పోయినాయి.
ఇవి ఎన్ని నెలల దూళ్ళు ఉంటాయి? సంవత్సరం. సిల్లబండ, కోడుమూరు మండలమా, కర్నూలు జిల్లా. పేరు చాంద్ బాషా.
చాందబాయి
మరి యూట్యూబ్లో పెడుతున్నాం కదా, ఎవరన్నా ఫోన్లు చేసి అడుగుతున్నారా లేదా?
ఇద్దరు తలకాయలు తింటారు వాళ్ళు.
ఏమని?
ఆవులుదే ఆవులదే బండ కోడలదే ఏడ కావాల బండ కోడలు
లేవని చెప్పు, అంతే కదన్నా. చెప్పు నెంబర్ చెప్పు.
ఉంది నెంబర్ పైన వారం కొట్టి కదా డబల్
మామూలుగా వస్తుంటుంది మళ్ళీ ఈ వారం ఈ వారమే.
డబల్ నాది తొంభై ఏడు సున్నా ఒకటి మూడు ఒకటి ఎనిమిది రెండు డబల్ ఎనిమిది.
డబల్ ఎనిమిది. ఎప్పుడు కోడలేనా నీ దగ్గర ఎద్దులుంటాయా?
దుల్లో కోడలు
కోడలే కదా. చాంద్ బాష అన్న సిల్లబండ వాళ్ళ బల్ల దుల్లు పెట్టలేదని చెప్తున్నారు కదా, పెట్టాను చూడండి. ఎవరికన్నా కావాలంటే ఆయనకు ఫోన్ చేసి, ఎక్కువ అంటే తలకాయ తినొద్దండి, ఏదో టైంపాస్ కొరకు చేయొద్దండి ఫోను. రైతులు కూడా ఏదో ఆయన అడిగేదాన్ని బట్టి అడగండి. కొంతమంది టైంపాస్ కూడా చేస్తుంటారు.
టైం.
అలా చేయొద్దండి అన్న రైతన్నలారా. ఆయన కూడా ఒక రైతే, ఏమంటే వ్యాపారం చేస్తున్నాడు.